రుద్రూర్ మండల సమీకృత సముదాయ భవనంలో సర్పంచుల పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల సర్పంచ్లను సన్మానించిన ఎంపీపీ అక్కపల్లి సుజాత నాగేందర్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలోని మండలంలోని అన్ని గ్రామాలు మాజీ స్పీకర్ బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి సహకారంతో ఎన్నో విధాలుగా అభివృద్ది చెందని గడిచిన 5 సంవత్సరాలుగా సహకరించిన ప్రతి ఒక్క సర్పంచులకు ఈ సందర్భంగా ఆమె పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అన్ని గ్రామాల సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు ఆమె ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ZPTC Naroji Gangaram, tahsildar Venkatesham, MPDO Balagangadhar, MPO Sailu, vice MPP Natkari Sailu, నాయకులు తోట సంగయ్య, ఖాదర్, ఇందూరు చంద్రశేఖర్, ప్రతి లక్ష్మణ్, పత్తిరాము, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పౌరులు sarpanch గారు అంటే అంత ప్రాధాన్యత ఉంటుంది. మరి దీన్ని మీరు మంచిగా అందరు కూడా చాలా 5 సంవత్సరాలు చక్కగా పనిచేశారు. మన స్పీకర్ మాజీ మన ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మన పోచారం శ్రీనివాస్ రెడ్డి సార్ గారు సహకారంతో అందరూ కూడా ప్రతి గ్రామంలో అన్ని అభివృద్ధి పనులు, అది గ్రామ పంచాయతీలు కానివ్వండి, సీసీలు కానివ్వండి, మోర్లు కానివ్వండి, అన్ని ప్రతి ఒక్కరు కూడా స్కూల్ కానివ్వండి, అన్నీ కూడా చాలా చక్కగా చేశారు. మరి మీరు ఎల్లకాలం మీకు లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటుంది. కాకపోతే మీ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి, ఇప్పుడు చెప్పారు కదా బిల్స్, అవి తప్పకుండా మేము మనకి, ఎందుకంటే మన పోచారం శ్రీనివాస్ సార్ ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా మీకు ఎవరు కూడా అందరూ కూడా బిల్స్ వచ్చే విధంగా మేము మా రుద్రూర్ జెడ్పీటీసీ గారు కానివ్వండి, మేము కానివ్వండి, అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా బిల్స్ వచ్చేటట్టు కూడా ప్రయత్నిస్తాం సార్. ఎవరు కూడా మీరు నిరాశపడద్దు, ప్రతి ఒక్కరు కూడా బిల్స్ వస్తాయి. ఎందుకంటే మనకు మన పోచారం శ్రీనివాస్ సార్ అండగా ఉన్నాడు కాబట్టి ఏది విధంగా కూడా.